బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవునికి మహిమ కలుగునుగాక. ఇంకా దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవునికి మహిమ కలుగునుగాక. పరిశుద్ధ గ్రంథంలో నుండి సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తున్నాను. ఈ శుభదినాన సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనకిచ్చిన శ్రేష్టమైన వాక్కును చదువుకుందాం. కీర్తనల గ్రంథం 20వ అధ్యాయం 4వ వచనాన్ని చదువుకుందాం. నీ కోరికను సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచునుగాక. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ఈ శుభదినాన స్వస్థత అభిషేక ప్రార్థనా మహోత్సవాలలో దేవుడు మనకిచ్చినటువంటి రెండవ దినానికి దేవుడిచ్చినటువంటి వాక్కు ఏంటంటే, నీ కోరికను సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తు సఫలపరచాలని దేవుడు ఉద్దేశం కలిగి ఉన్నట్టుగా ఇక్కడ వ్రాయబడి ఉన్నది. ఈ సందర్భంలో సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుని సన్నిధిలో చేరిన మనమందరం కూడా ఒకే ఆలోచన మనం కలిగి ఉంటామా ప్రియులారా? ఎన్ని ఆలోచనలు కదా, ఒక్కొక్కరికి ఒక్కో రకమైనటువంటి ఆలోచనలు, తర్వాత భయములు, ఆందోళనలు, అనారోగ్యాలు ఎన్నో మన మైండ్లో తిరుగుతూ ఉంటాయి. అయితే సర్వాధికారి సెలవిస్తున్నటువంటి మాట ఏంటంటే, నీ కోరిక సిద్ధింపజేసి నీ ఆలోచనను యావత్తు కూడా నేను సఫలపరుస్తానని దేవుడు మాట్లాడుతున్నాడు. అయితే ఈ సందర్భంలో కొంతమంది పాపంలో, శాపంలో, దోషంలో, అపరాధంలో ఉండేవారికి కూడా పాప శాప సంబంధమైనటువంటి ఆలోచనలు ఉంటాయి. అంటే ఆ ఆలోచనలు కూడా దేవుడు సఫలం చేసి నెరవేరుస్తాడనే దాని అర్థం. చెప్పండి, ఏమి నెరవేరుస్తాడు దేవుడు? దైవ చిత్తానుసారమైనటువంటి ఆలోచనలు ఎవరు కలిగి ఉంటారో వారి ఆలోచనలను దేవుడు సఫలపరుస్తానని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. పరిశుద్ధ గ్రంథంలో చాలామంది ఇలాంటి ఆలోచనలు కలిగి ఉన్నారు ప్రియులారా. ఈ ఆలోచనలన్నింటిలో కూడా వారు ఆలోచన చేసిన విధానాన్ని బట్టి కొంతమంది ఎవరు దోముకున్న గుంతలో వాళ్ళే పన్నట్టుగా పడిపోయిన వారు కూడా ఉంటూ ఉన్నారు. మరి కొంతమంది దేవా, నా ఆలోచన విధానం ఇలాగున్నది, నీ చిత్తమైతే నా ఆలోచన నెరవేరునుగాక అని దేవుణ్ణి వేడుకున్నటువంటి భక్తులు కూడా, ప్రార్థనా పరులు కూడా ఎందరో ఉన్నారు ప్రియులారా. భక్తుడేమో ఈ మాట మనకు సెలవిస్తున్నాడు, నీ కోరిక సిద్ధింపజేసి నీ ఆలోచన సఫలపరచునుగాక అని. ఎవరి కోరిక దేవుడు నెరవేరుస్తాడు? చూడండి, పరిశుద్ధ గ్రంథంలో చక్కని మాట సెలవిస్తూ ఉన్నాడు దేవుడు. కీర్తన గ్రంథం 145వ అధ్యాయం 19వ వచనాన్ని చదువుకుందాం. తన యందు భయభక్తులు గలవారి కోరిక ఆయన నెరవేర్చును, వారి మొర ఆలకించి వారిని రక్షించును. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. ఎవరి కోరికలు దేవుడు నెరవేరుస్తాయంట? తన యందు భయము భక్తి కలిగినటువంటి వారి కోరికలు సపరేట్గా ఉంటాయి ప్రియులారా. దేవుని యందు భయము భక్తి కలిగి ఇంట బయట సంఘములో సమాజంలో ఎక్కడున్నా సరే, అమ్మో దేవుడు చూస్తాడేమో, అమ్మో దేవుడు వింటాడేమో, అమ్మో దేవునికి తెలిసిపోతుందేమో, నా భర్త ఉన్నా లేకపోయినా, నా భార్య ఉన్నా లేకపోయినా, నా తల్లిదండ్రులు ఉన్నా లేకపోయినా, నా పెద్దలు ఉన్నా లేకపోయినా, ఎవరున్నా ఎవరు లేకపోయినా సరే నా దేవుడు నన్ను చూస్తుంటాడేమో అని భయము భక్తి కలిగి ఎవరు నడుచుకుంటూ ఉంటారో వారి కోరికలు అది నీ చేతికి అందకపోవచ్చు, నీ కంటికి కనబడకపోవచ్చు, నీ ఆలోచనకు కూడా అందకపోవచ్చు ప్రియులారా. కానీ దేవునికి మాత్రం సమస్తము సాధ్యముగా కనబడుతూ ఉన్నాయి. అందుకే తన యందు భయభక్తులు కలగన వారి కోరికను దేవుడు తీరుస్తాడంట. వీరు పెద్దల, పిల్లల, యవనస్తుల, వృద్ధుల, లేక ఆస్తి కలిగిన వారా, ఆస్తి లేని వారా, విద్యావంతుల, విద్య లేని వారా, కుంటివారా, గుడ్డివారా, ఇవన్నీ దేవునికి అనవసరం ప్రియులారా. దేవుని యందు ఎవరు భయము భక్తి కలిగి నడుచుకుంటూ ఉంటారో నిశ్చయముగా వారి హృదయ కోరికలు దేవుడు తీర్చబోతూ ఉన్నానని ఆజ్ఞాపిస్తున్నాడు. దేవుని సన్నిధిలో దేవుని యొక్క వాగ్దానం మన చెవున పడగానే, దేవుని మాట మన మనసులోనికి రాగానే, దేవుడు మాట్లాడిన మాటను బట్టి చాలా నిబ్బరం మనకు వస్తుంది, చాలా ధైర్యం మనకు వస్తూ ఉన్నది, చాలా గొప్ప విశ్వాసం కూడా మనకు కలుగుతూ ఉంటుంది ప్రియులారా. ఎందుకంటే దేవుని మాట ఎలాంటిదని దేవుడు చెప్పాడు చెప్పండి? నీ మాటలాగా నా మాటలాగా దేవుని మాటలు ఉండవు ప్రియులారా. దేవుని మాట ఎలాంటిదంట?
భూమి ఆకాశం గతించును కానీ నా మాటలు గతించవని దేవుడు సెలవిచ్చాడు. పర్వతములు తొలగిపోయిన మెట్టలు తత్తరిల్లిన నా కృప నిన్ను విడవదని సెలవిచ్చాడు. దేవుని యొక్క మాటలో అంత శక్తి, అంత బలము, అంత ప్రభావం ఉన్నది ప్రియులారా. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం ఒకవేళ మీరు అపవాదికి చోటిచ్చి, అవిశ్వాసానికి చోటిచ్చి, ఇరుగు పొరుగు వారి మాటలు, బంధువుల మాటలు, రక్త సంబంధికుల మాటలు విని అవమానాన్ని తట్టుకోలేక కృంగిపోయి అలసిపోయి వాగ్దానాన్ని కూడా మర్చిపోతూ ఉన్నారేమో. దేవుడిచ్చినటువంటి వాగ్దానము చాలా విలువైనది ప్రియులారా. దేవుడు మీకు ఇచ్చినటువంటి వాగ్దానం ఎంత విలువైనదంటే ఆ విలువను తెలియజేయటకే దేవుడు భూమి ఆకాశమైన గతిస్తుంది కానీ నా మాట గతించదని దేవుడు సెలవిస్తున్నాడు. దీనిని బట్టే మనం దేవుని సన్నిధిలో చాలా ధైర్యముగా, చాలా విశ్వాసముతో ఆత్మీయ జీవితంలో ముందుకు వెళ్ళాలని పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. అందుకే చాలాసార్లు జరిగేటువంటి కార్యం ఏంటంటే చూడండి, సామెతల గ్రంథం 15వ అధ్యాయం 22వ వచనంలో ఒక చక్కని మాట అక్కడ వ్రాయబడి ఉన్నది. ఆలోచన చెప్పువారు లేని చోట ఉద్దేశములు వ్యర్థమగును. ఆలోచన చెప్పువారు లేకపోతే ఏ ఆలోచన తోచక ఏది పడితే అది చేస్తూ ఉంటారు ప్రియులారు. తెలివి లేని పనులు చేస్తూ ఉంటారు. ఆలోచన విధానం సరిగా లేక దేవునికి అవమానం కలిగించే క్రియలు కూడా చేస్తూ ఉంటారు. ఉదాహరణకు దేవుని సన్నిధిలో చేరిన మనమందరం కూడా దేవుని నుండి ఏదో ఒక చిన్న మేలు, దీవెన, ఆశీర్వాదం, శుభం, క్షేమం, స్వస్థత, విడుదల, మనశ్శాంతి ఏదో పొందాలని మనం దేవుని దగ్గరకు వస్తాం. దేవుని దగ్గరకు వచ్చిన తర్వాత మీ ఆలోచన విధానము కరెక్ట్గా ఉండాలి ప్రియులారా. మీ ఆలోచన దేవుని సన్నిధి చేరిన తర్వాత మీ ఇంటి దగ్గర ఉంటే, పొలంలో ఉంటే, ఆఫీసులో ఉంటే, కాలేజీలో ఉంటే, బిజినెస్లో ఉంటే, ఇంకెక్కడో అరణ్యంలో ఉంటే నువ్వేం ఆలోచన చేసినా అది వేరే సంగతి. దేవుని సన్నిధి చేరిన తర్వాత కూడా నీ ఆలోచనలు, నీ మాట వినకపోతే సాతానుడు సంచారం చేస్తూ ఉన్నాడు. దేవుడిచ్చేటువంటి మాటను నీ చెవులో పడకుండా, నీ హృదయంలో భద్రం కాకుండా, ఈ వాక్కు వలన నువ్వు విశ్వాసంలో బలపడకుండా అపవాది ఆ వాక్కును ఎత్తుకుని పోతాడని గ్రంథంలో వ్రాయబడి ఉన్నది. ప్రభు సన్నిధిలో చేరిన మన ఆలోచనలన్నీ కూడా చాలా దేవునికి ఇష్టముగా ఉండాలి ప్రియులారా. మన ఆలోచన కాదు, మనం ఎవరికైనా ఆలోచన చెప్పాల్సిన అవసరత కూడా కొన్నిసార్లు ఏర్పడుతుంది. వారు పిల్లల, పెద్దల, వృద్ధుల ఎవరైనా తీసుకోండి. కొన్నిసార్లు మన సలహా కూడా కొంతమంది తీసుకుంటూ ఉంటారు. తీసుకునేటప్పుడు మనం మంచి ఆలోచన చెప్పేవారముగా మనం ఉండాలి. చెడ్డ ఆలోచన, ఒకవేళ సమాధానాన్ని పోగొట్టే ఆలోచన, గొడవలు పెట్టే ఆలోచన, సమస్యలు సృష్టించే ఆలోచన, భార్యాభర్తలను విడగొట్టే ఆలోచన, కుటుంబాలను చిన్నాభిన్నం చేసేటువంటి ఆలోచనలు చెప్పేవారంగా మనం ఉంటే అది కూడా మన తల మీదకే వస్తుంది ప్రియులారా. మనం ఏం చేస్తున్నామో అదే దేవుడు మన తల మీద రుద్దేస్తాడు. అందుకే సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు తన యందు భయభక్తులు కలిగినటువంటి వారి కోరికలు సపరేట్గా ఉంటాయని అంటూ ఉన్నాడు. వారి ఆలోచనలన్నీ కూడా దేవుడు నెరవేరుస్తానని ఆజ్ఞాపిస్తున్నాడు.
తన
ఈ ఆలోచనలు, సోమరుల ఆలోచనలు సపరేట్గా ఉంటాయి, కష్టపడేవారి ఆలోచనలు సపరేట్గా ఉంటాయి. కష్టపడేవారు, విశ్వాసంతో ముందంజ వేసేవారు అందరూ కూడా దేవుని మీద ఆశ పెట్టుకొని, దేవా నీ మీద నేను ఆశ పెట్టుకొని ఉన్నాను, నిశ్చయముగా ఏదో ఒక దినాన నన్ను, నా కుటుంబాన్ని, నా భర్తను, నా భార్యను, నా పిల్లల్ని నువ్వు ఆశీర్వదిస్తావు, నాకు ఇచ్చిన వాగ్దానాన్ని నెరవేరుస్తావని ఎన్ని కష్టాలు వచ్చినా ఓర్చుకుంటున్నానయ్యా, సర్దుకుంటున్నాను, సహించుకుంటూ ఉన్నాను అని హృదయంలో విశ్వాసం కలిగినటువంటి దేవుని ఎడల భయం భక్తి కలిగినటువంటి కుమారుడు కుమార్తె ఇలాగ అనుకుంటూ ఉంటే సోమరిపోతులు అనుకుంటూ ఉంటారంట. ఏం కష్టం చేయకపోయినా ధనవంతుని అయిపోతే బాగుండు, ధనవంతురాలను అయిపోతే బాగుండు, ఏ కష్టం చేయకుండా లేక కష్టపడి పొలం పండించకుండానే నా పంట పండితే బాగుండు, నేను చదవకుండానే ఎగ్జామ్లో పాస్ అయితే బాగుండు, ఏ కష్టం లేకుండా జాబ్ వస్తే బాగుండు, ఏమి కష్టపడకుండానే నాకు మంచి భార్య మంచి భర్త దొరికితే బాగుండు, దేవుణ్ణి అడగకుండగానే దేవుని దగ్గర కన్నీరు కార్చకుండగానే అన్నిట్లో నేను సఫలమైపోతే బాగుండు. ఇలాగున సోమరుల యొక్క ఆలోచనలు ఇలాగుంటూ ఉంటాయంట ప్రియులారా. అయితే దేవుడు, మన దేవుడు ఎలాంటి వాడు అని అంటే కష్టపడిన వారిని తప్పకుండా దీవించటానికి సిద్ధముగా ఉన్న దేవుడు మన దేవుడు. అయితే సోమరులను ఏం చేస్తా అంటే సోమరులను ఒట్టి చేతులతో ఆయన పంపివేయును అని వ్రాయబడింది. సోమరులందరినీ ఏం చేస్తా అంటే ఒట్టి చేతులతో పంపిస్తా అంట. దేవుని కోసం నిలబడినటువంటి వారి ఆలోచనలన్నింటినీ దేవుడు సఫలం చేసి ఆశీర్వదిస్తానని దేవుడు సెలవిస్తున్నాడు. నమ్మినటువంటి బిడ్డల్ని తీసివేస్తూ ఉంటారు కొంతమంది. తీసివేసిన రాయి ఏమవుతుంది అన్నాడు దేవుడు చెప్పండి? మూలకు తలరాయిగా చేస్తాడు. మనం అందరం కూడా దేవుడు మనకిచ్చిన ప్రతి వాగ్దానాన్ని దేవుడు నెరవేర్చబోతూ ఉన్నాడు. ఆయన బిడ్డల్ని ఆయన పైనే ఉంచుతాడు కానీ కింద ఉంచడు. మనల్ని స్వస్థపరిచి, అభిషేకించి, ఆశీర్వదించి, ఆయన ఆలోచన కంప్లీట్గా మన జీవితంలో నెరవేర్చి శారీరకంగా, ఆత్మీయంగా, ఆర్థికంగా, మరి జాబ్ విషయంలో, సమస్త విషయములలో నీవు అడగనివి ఊహించనివి కూడా దేవుడు చేసి నెరవేర్చి సకల సంతోషంతో దేవుణ్ణి నీవు స్తుతించి సాక్ష్యం పలుకున్నట్లుగా ఘనకార్యములు దేవుడు నీ జీవితంలో చేయబోతున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. ఈలాగున శ్రేష్టమైనటువంటి దేవుని యొక్క ఆలోచన మన జీవితాల్లో సదాకాలము దేవుడు నిలిపి మనల్ని ఆశీర్వదించి గొప్ప చేసి స్థిరపరచి బలపరచబోతున్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వ సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.